జాగ్రత్త జాగ్రత్త. కింద వదిలేనా?
ఎవరన్నా ఒకరు రెడీ చెప్పండి.
Sir ready sir.
అందరికీ నమస్కారం. గత 6 సంవత్సరాలుగా గంపలగూడెం మండలం అలాగే ఏకొండూరు మండలం ప్రజల్ని దాదాపు 1,00,000 మందిని బాగా ఇబ్బంది పెడుతున్న సమస్య ఈ వినగడప దగ్గర కట్టలేరు మీద కూలిపోయిన బ్రిడ్జి. అయితే ఈ బ్రిడ్జి కూలిపోయిన 2018 ఆగస్టు సెప్టెంబర్లో ఈ బ్రిడ్జి కూలిపోయిన వెంటనే అప్పట్లోనే తెలుగుదేశం ప్రభుత్వం 13 కోట్ల రూపాయలతో అంచనాలు రూపొందించి దానికి సంబంధించిన పని ప్రారంభించడం జరిగింది. కానీ ఆ తర్వాత 4-5 నెలల్లో జరిగిన ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ 5 ఏళ్ల పాటు ఈ బ్రిడ్జిని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ప్రజల ఇబ్బందులను కూడా పట్టించుకోకుండా వదిలేయటం జరిగింది. గత సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్లీ మరుగున పడ్డ ఈ బ్రిడ్జి పనుల్ని వెలికితీసి సంబంధిత శాఖ మంత్రితో 3 సార్లు కలిసి దీనికి సంబంధించిన అన్ని వివరాలు అధికారులకు అందించి పరిపాలనా పరమైన అనుమతులన్నీ పొంది ఆర్థిక శాఖ అనుమతుల కోసం ప్రస్తుతం ఎదురు చూస్తున్నాం. దాదాపు 30 కోట్ల రూపాయలతో అంచనాలు రూపొందించి పరిపాలనా పరమైన అనుమతులు తెచ్చుకోవడం జరిగింది. అయితే గత సంవత్సర కాలంగా కూడా ముఖ్యంగా గత సంవత్సరం అనేక సార్లు వర్షాలు రావటం, పైన కురిసిన వర్షాల వల్ల ఆ వర్షం ఇక్కడ వరదగా మారి ఇక్కడ అనేక సార్లు ఈ వాగు పొంగి రవాణాకి ఇబ్బందులు ఏర్పడ్డప్పుడు ఇక్కడున్న స్థానిక నాయకులు మేము మా సొంత డబ్బులు వేసుకొని తాత్కాలిక ఏర్పాట్లు చేసి 5-6 సార్లు ఈ 2 మండలాల ప్రజల ఇబ్బందులు తొలగించడం కోసం ప్రయత్నం చేశాం. ఆ క్రమంలో గత 15 నెలలుగా స్థానిక నాయకులు మేము సొంతగా దాదాపు 30 లక్షలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద పైపులు తీసుకొచ్చి అలాగే పెద్ద పెద్ద యంత్రాలు తీసుకొచ్చి మరామతులు చేయడానికి ప్రయత్నం చేశాం. ఈ సంవత్సరం కూడా ఇప్పటికి 2 సార్లు చేశాం. అయితే రాత్రి తెలిసిన ఒక దారుణమైన వార్త ఏంటంటే వైసీపీ 5 సంవత్సరాలు ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం పూర్తి స్థాయిలో ఎలాంటి ప్రయత్నం చేయకుండా ప్రతి సంవత్సరం చిన్న చిన్న వర్షాలకే, వాస్తవానికి గత 15 నెలలుగా వచ్చిన వర్షాలు వరదలు వైసీపీ హయాంలో 5 సంవత్సరాల్లో రాలేదు. కానీ వైసీపీ 5 సంవత్సరాల్లో ఈ బ్రిడ్జికి తాత్కాలిక మరామతు పేరుతో 1,40,00,000 రూపాయలు 1,40,00,000 రూపాయలు ఆర్అండ్బి శాఖ నుంచి రిపేర్ల పేరుతో నిధులు మంజూరు చేయించుకొని వైసీపీ నాయకులు ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసి తప్పుదారి పట్టించి ప్రభుత్వ ధనాన్ని వాళ్ళ జేబుల్లో వేసుకున్నట్టు నిన్న తెలిసిన సమాచారం మేరకు ఈరోజు గంపలగూడెం మండలం నాయకులందరితో కలిసి నేను ప్రజలకు చెప్పాలనుకున్నది ఏంటంటే, బ్రిడ్జి కూలిపోయి 2 మండలాల్లో ఉన్న 1,00,000 మంది ప్రజలు 5 ఏళ్లు చాలా ఇబ్బందులు పడ్డా కూడా వైసీపీ నాయకులు దాన్ని కూడా వాళ్ళకి ఒక ఆదాయ వనరుగా మార్చుకుని 1,40,00,000 రూపాయల ప్రభుత్వ ధనాన్ని వాళ్ళు లూటీ చేశారని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నారు. రాబోయే 3-4 నెలల్లోనే ఈ బ్రిడ్జికి సంబంధించిన ఆర్థిక శాఖ అనుమతులన్నీ సంపాదించి ఈ 3-4 నెలల తర్వాత దాదాపు వర్షాకాలం అయిపోయిన వెంటనే ఈ బ్రిడ్జికి శంకుస్థాపన చేసి యుద్ధ ప్రాతిపదికన ఈ బ్రిడ్జిని పూర్తి చేస్తామని కూటమి ప్రభుత్వం తరఫున ఈ ప్రాంత ప్రజలందరికీ మరోసారి తెలియజేస్తున్నాం.